నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు గ్రామంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికకు శాసనసభ్యులు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయనకు చిన్నారులు నృత్య ప్రదర్శనతో స్వాగతం పలికారు. అనంతరం ప్రజలు అందించిన అర్జీలను ఆయన స్వీకరించారు. ప్రజా సమస్యల పరిష్కారం దిశగా సచివాలయ సిబ్బందితో సమావేశం నిర్వహించారు.
రేషన్ లేదు, ఎవరికి పెన్షన్ లేదు, ఎవరికి ఆరోగ్యశ్రీ రావాలి. కంప్లీట్ చేసి రిపోర్ట్ మీరు చేయాల్సిన బాధ్యత. ఇప్పుడు ఒక రైతు, మీకు తెలుసా రైతులు పడే కష్టాలు, రైతు కూలీలు పడే కష్టాలు తెలుసా మీకు? ఎంత వస్తుంది? రెండు ఎకరాల రైతుకి ఎంత వస్తుంది? యాభై వేలు, అంటే నెలకు నాలుగు వేలు పింఛన్ అంతా. ఐదు ఎకరాల రైతుకి ఎంత? ఒక లక్ష ఇరవై, లక్ష పది, లక్ష ప్రతి సంవత్సరం రాదు. అంటే నెలకు పదివేలు, మీకెంత? నెలకు ముప్పై వేలు. ఇప్పుడు నేను ఒక మాట అంటాను, మీ కాలనీ, మీ ఊర్లో ఘోరంగా ఇల్లు కడుతున్నారు, కోట్ల రూపాయలు డబ్బులు ఎత్తుకెళ్తున్నారు. వాళ్ళు ఆ ఇళ్ళకి తలుపులు కిటికీలు పేరుతో డబ్బులు తీసుకొని వెళ్ళిపోతున్నారు. సచివాలయం సిబ్బంది ఏం చేస్తారు? నేను ఇప్పుడు ఎంక్వైరీ చేసిన విజిలెన్స్.